వినాయకుడు సిద్ధి బుద్ధిలను ఎలా పెళ్లి చేసుకున్నాడు అనే కథ పురాణాల్లో ఎంతో అందంగా చెప్పబడింది. ఒకసారి దేవతలు, మహర్షులు, ఋషులు, గంధర్వులు అందరూ కలిసి ఒక మహాసభ నిర్వహించారు. ఆ సభలో పరమేశ్వరుడు, పార్వతీదేవి, వారి కుమారులు కార్తికేయుడు మరియు గణపతి హాజరయ్యారు. అప్పుడు ఒక ముఖ్యమైన విషయం మీద చర్చ మొదలయింది. మొదట పెళ్లి ఎవరికి జరగాలి? కార్తికేయుడిదా లేక గణపతిదా? దేవతలందరూ ఒక నియమాన్ని నిర్ణయించారు. ఇద్దరికీ ఒక పోటీ నిర్వహించారు. మూడు లోకాలను ముందు ఎవరు ప్రదక్షిణం చేస్తారో వారికే మొదట వివాహం జరగాలి అని అన్నారు. కార్తికేయుడు తన వాహనమైన మయూరంపై ఎక్కి వేగంగా బయల్దేరాడు. భూమి, ఆకాశం, పాతాళం మూడు లోకాలను చుట్టి రావాలని సంకల్పించాడు. అయితే గణపతి మాత్రం ఆగిపోయాడు. తన శరీరం గంభీరంగా ఉండటం వల్ల దూరం వెళ్ళి ప్రపంచం చుట్టడం సులభం కాదని ఆయన అర్థం చేసుకున్నాడు. కాని వినాయకుడు ఏనుగుముఖుడే కాదు, జ్ఞానస్వరూపుడు కూడా. ఆయన తన తెలివితేటలతో ప్రజలకు తల్లిదండ్రుల విలువను చూపించాడు. గణపతి నిశ్చలమైన హృదయంతో తన తల్లిదండ్రులు శివుడు, పార్వతీదేవి వారి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేశాడు. అందరూ దేవతలు, ఏం చేస్తున్నావు గణేశా నువ్వు? నువ్వు కూడా త్వరగా బయల్దేరు. అందరూ ఆశ్చర్యంతో చూశారు. అప్పుడు గణపతి చిరునవ్వుతో అన్నాడు, నా తల్లిదండ్రులే నాకు జగత్తు. వారిని ప్రదక్షిణం చేసినంత మాత్రాన మూడు లోకాలను ప్రదక్షిణం చేసినట్లే అవుతుంది. సభ అంతా గణపతి జ్ఞానం చూసి మంత్రముగ్ధమైంది. అందరూ ఈ విషయాన్ని నిజం కదా అని ఆశ్చర్యపోయారు. ఇంతలో కార్తికేయుడు కూడా వచ్చేశాడు. దేవతలందరూ గట్టిగా అన్నారు, వినాయకుడికే ముందుగా వివాహం జరగాలి. జరిగిని విని కార్తికేయుడు కూడా వినాయకుని విజయాన్ని ఒప్పుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన ఇద్దరు కుమార్తెలను సిద్ధి అనగా సంపద, శ్రేయస్సు మరియు బుద్ధి అనగా జ్ఞానం, వివేకం వారిని గణపతిదేవునికిచ్చి అంగరంగ వైభవంగా వివాహం చేశారు.
ఈ విధంగా వినాయకుడు సిద్ధి బుద్ధులను వివాహం చేసుకున్నాడు. ఆ రోజు నుండి ఆయనను సిద్ధి బుద్ధి సమేత గణపతి అని పిలుస్తారు. ఎవరు గణపతిని ఆరాధిస్తారో వారికి సంపద మరియు జ్ఞానం కూడా లభిస్తుంది. ఆయన అనుగ్రహంతో ఏ శుభకార్యమైనా విజయవంతం అవుతుంది. కాబట్టి అందరం కలిసి గట్టిగా పలుకుదాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై!